అన్నా నమస్తే అన్న. ఈరోజు ఒక విషయం చెప్తాను మీకు.
దారులు వేరైనా జీవన తీరులు ఒకటేగా, గుణగణాలు వేరైనా మనుగడ మూలాలు
ఈరోజు మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళానన్న. అక్కడ పూజారి గారు పూజ అయిపోయిన తర్వాత ఆ పూజ అంటే నియమ నిబంధనలు కొన్ని చెప్పారనమాట.
పూచే పువ్వుకు వీచే గాలికి రాలే చినుకుకు రగిలే మంటకు తేడా తేడా లేదుగా.
సరే అయిపోయింది. నేను చెప్పిన తర్వాత వచ్చేస్తున్నప్పుడు ఆయన కాసేపు కూర్చొని మాట్లాడదామని చెప్పేసి అన్నారు.
నీలా మనలను కలిపే శీలా సృష్టి రహస్యపు విశ్వాకృతికి అంకురార్పణ అలా.
కూర్చున్నాం. కూర్చున్నాక ఆయన అన్నారు, మనిషికి ఎంత సంపాదిస్తుంటే అంత గర్వం పెరిగిపోతుంది ఎందుకు అని అడిగారు. అది మీరే పెద్దవాళ్ళు, మీరే చెప్పాలి పూజారి గారు, నాకు ఎలా తెలుస్తుంది అంత విషయాలు, అంత పెద్ద పెద్ద విషయాలు అని నేను అన్నాను. అయితే ఆయన ఏమన్నారంటే, ఒకసారి ప్రకృతిని చూస్తే మీకే అర్థమవుతుంది, ప్రకృతిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి అన్నారు.
లోయలు దాటితే శిఖరాలు,
అంత పెద్ద విషయాలు నాకు అర్థం కావండి, మీరే చెప్పండి అని నేను అన్నాను.
శిఖరాలను తాకితే విజయాలు.
అప్పుడు ఏమన్నారంటే ఆయన, ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎన్ని ఫలాలనిచ్చినా చెట్టు గర్వపడదు ఎందుకు అని అడిగారు.
లోయలు దాటితే శిఖరాలు, శిఖరాలను తాకితే విజయాలు. ఆ విధి రాసిన కావ్యాలే మన జీవన గమ్యపు సూత్రాలు.
అవి ప్రకృతి కదండి, అవి ప్రకృతిలో ఎప్పుడు దొరికేవి కాబట్టి అవి ఎప్పుడూ గర్వపడవు.
నింగికి నిచ్చెన వేసే దమ్ము నీలో నాలో దాగుంది. మనమేసే అడుగును మోసే శక్తి నీకే ఉన్నదిగా, అంకితమేగా.
అంటే ఎంతమంది జనాలకి ఇన్ని ఇచ్చినా అవి ఎప్పుడూ గర్వపడవు. మరి అలాంటిది కాస్త సంపాదించేసరికి మనిషి అనేవాడికి ఎందుకు గర్వం పెరుగుతుంది, ఎందుకు ఎగసి ఎగసి పడుతున్నాడు అని ఆయన అన్నారు. కరెక్టే కదండి. ప్రకృతిలో దొరికే ఇన్ని మంచి మంచి అందరికీ ఉపయోగపడినవి ఉన్నప్పుడు కూడా అవి ఎన్ని ఇచ్చినా అవి ఎప్పటికీ తరిగిపోకుండా ఇంకా ఇస్తూనే ఉన్నాయి. వాటికి లేని గర్వము మనిషి పుట్టిన నుండి ఎప్పుడు చస్తాడో ఎలా చస్తాడో కూడా తెలియని మనిషికి మాత్రం ఎందుకు ఇంత గర్వము, ఎందుకు అలా ఎగసి ఎగసి పడుతుంటాడో అది మీరే చెప్పాలి ఫ్రెండ్స్.
కిలకిల రాగాలకు మన నాట్యాలకు పసిపాపల.
ఆలోచించండి, కామెంట్ పెట్టండి.